Hello everyone, welcome to Mee Inti Nestam Lavanya. Upcoming రివ్యూలోకి వెళ్ళిపోదాం. రాజు రూప జీవన్తో మాట్లాడుతూ ఉంటారు కదా, జీవన్ తన ఫ్లాష్ బ్యాక్ మొత్తం రాజు రూపకి చెప్తూ ఉంటారు. నా చెల్లెల్ని మోసం చేశావు, మా నాన్నని సీఎం చేద్దామంటే అవ్వనివ్వకుండా నువ్వు నీ కుటుంబం చేశారు. సూర్యప్రతాప్పై నా పగ ఎప్పటికీ ఉంటుంది. సూర్యప్రతాప్కి సంబంధించిన ఏ విషయంలో అయినా, తనకి సంబంధించిన ఎలాంటి అటాక్లో అయినా నేను ఖచ్చితంగా ఉండాల్సిందే, ఉండి తీరాల్సిందే. సూర్యప్రతాప్ అవమాన దారం భారం తట్టుకోలేక, అవమానాన్ని మొయ్యలేక సూర్యప్రతాప్ చచ్చేంత వరకు నేను సూర్యప్రతాప్ని వెంటాడుతూనే ఉంటాను అని అంటాడు జీవన్. ఇంకా జీవన్ చెంప పగలకొట్టి, రేయ్ నీలాంటి నీచుడి దగ్గర ఎలాంటి ఆధారాలు ఉండవని నాకు తెలుసు, కానీ నీ నోటితోనే నిజం చెప్పించే రోజు ఒకటి వస్తుంది, ఖచ్చితంగా వస్తుంది. రాజు రా రాజు అని రూపారాజు ఇద్దరూ బయటికి వచ్చేస్తారు. కరెక్ట్గా అప్పుడే ఇంకా డాక్టర్ అయితే ఇంటి లోపలికి వెళ్తూ ఉంటాడు. ఒక్కసారిగా డాక్టర్ని చూసి రాజు రూపకి వెంటనే అనుమానం వస్తుంది. ఇదేంటి డాక్టర్ కార్ ఇక్కడుంది, డాక్టర్ కూడా లోపలికి వెళ్తున్నారు, ఎందుకు వెళ్తున్నారు అని చెప్పి ఇంకా రాజు రూప గమనిస్తూ ఉంటారు. జీవన్ వెంటనే ఇంకా ఆ డాక్టర్ వచ్చిన వెంటనే తలుపులు వేసేస్తాడు. అమ్మాయి గారు, ఇక్కడ ఏదో అనుమానాస్పదంగా ఉంది అమ్మాయి గారు, ఖచ్చితంగా ఇది ఏంటి అనేది నేను తెలుసుకుంటాను, మీరు మాత్రం జాగ్రత్తగా ఇంటికి వెళ్ళండి అమ్మాయి గారు అని చెప్పి ఇంకా ఇంటికి పంపించేస్తాడనమాట రాజు. ఇది ఇలా ఉండగా రూప ఇంటికి రీచ్ అవుతుంది. విరూపాక్షి పాపం చాలా బాధపడుతూ ఉంటుంది. అమ్మా నువ్వేం బాధపడొద్దమ్మా, నాన్నపై ఆ జీవనే కావాలని బురద జల్లాడు, అయినా ఇప్పుడు రాజు ఉన్నాడు, జీవన్ అంతు చూస్తాడు, నువ్వేమి కంగారు పడకమ్మా అని చెప్పి ఓదారుస్తూ ఉంటుంది. ఇంకా దీపక్ విజయాంబిక కూడా అమ్మయ్యా రాజు ఉన్నాడంటే ఇంకా జీవన్ పని అయిపోయినట్టే, మన ప్రాణాలైతే ఇప్పటికీ సేఫ్ అని ఇద్దరు పక్కకి వెళ్ళి, ఆస్తి పోతే పోయింది కానీ ఆస్తి కంటే ప్రాణం ముఖ్యమని అర్థమైంది, ఇప్పటి నుండైనా మన ప్రాణాలకి ఎలాంటి ప్రమాదం లేని ప్లాన్లు వేసుకోవాలి అని చెప్పి ఇంకా ఇద్దరు రిలాక్స్ అవుతూ ఉంటారు విజయాంబిక అండ్ దీపక్. ఇది ఇలా ఉండగా సూర్యప్రతాప్ చాలా అంటే చాలా బాధపడుతూ ఉంటారు. కోర్టులో అటు ఇటు తిరుగుతూ సారీ జైల్లో అటు ఇటు తిరుగుతూ రాధిక చనిపోయిన విషయాన్ని నేను తన్ని కాల్ చేస్తా అని అంటే కరెక్ట్గా అలానే రాధిక చనిపోవడం అదంతా ఇంకా గుర్తు చేసుకుంటూ అసలు ఏం జరుగుతుంది, నా చుట్టూ ఏం జరుగుతుంది, ఎందుకు ఎందుకు నాపై ఎవరో ఇంత పగ పెట్టుకున్నారు, నన్ను ఇరికిచ్చి వాళ్ళకి ఏం సాధిస్తారు ఏం సాధిస్తారు అని చెప్పి ఇంకా చాలా బాధపడుతూ ఉంటారు సూర్యప్రతాప్. అప్పుడే కానిస్టేబుల్ సూర్యప్రతాప్ దగ్గరికి వచ్చి, సార్ భోజనం టైం అయింది, మీకు భోజనం తీసుకురమ్మంటారా అని అడుగుతారు. భోజనం వద్దు, ఏం వద్దు, వెళ్ళండి అని అంటారు సూర్యప్రతాప్. ఇంకా పాపం వెళ్ళిపోతారనమాట కానిస్టేబుల్. అలా ఇంకా భోజనం చేయకుండా బాధపడుతూ ఉంటారు సూర్యప్రతాప్. సూర్యప్రతాప్ దగ్గరికి క్యారేజ్తో విరూపాక్షి వస్తుంది. ఇంకా సూర్యప్రతాప్ కోపంగా విరూపాక్షి వైపు చూస్తూ ఉంటారు. ఎందుకొచ్చావు అని అడుగుతారు. సూర్య, నువ్వు ఆకలికి తట్టుకోలేవని నాకు తెలుసు, అయినా ఎందుకు సూర్య, ఎందుకు ఈ పంతం? నీపై నీకు నమ్మకం ఉంది కదా, నువ్విది చేయలేదని నీకు తెలుసు కదా సూర్య, అలాంటప్పుడు ఇంకా ఎందుకు టెన్షన్ పడుతున్నావు అని అడుగుతారు విరూపాక్షి. నువ్వు ఎన్నైనా చెప్పు, ఆ రాధికని నేనెందుకు చంపుతాను, నాకు అవసరం ఏముంది, కానీ ఇదంతా అని అంటారు. సూర్య, చెప్తున్నాను విను, ఇదంతా చేసింది ఆ జీవన్. జీవనే నీపై పగతో నీ పతనాన్ని కోరుకోవాలని, తన కుటుంబానికి నీ వల్ల ఏదో అన్యాయం జరిగిపోయిందనే ఇదంతా జీవనే చేయిస్తున్నాడు. ఆ విషయాన్ని ఖచ్చితంగా రాజు రూపలు బయట పెడతామని నిర్ణయించుకున్నారు. ఒక్కసారి రాజు రూప కాన్సన్ట్రేట్ చేశారంటే ఏం జరుగుతుందో నీకు తెలుసు కదా. ఇప్పటికైనా ప్రశాంతంగా ఉండు సూర్య, ఇదిగో భోజనం చేయని చెప్పి ఇంకా భోజనాన్ని తినిపించడానికి ప్రయత్నిస్తూ ఉంటారు విరూపాక్షి. నాకొద్దు అని చెప్తూ ఉంటారు సూర్యప్రతాప్. నువ్వు తినకపోతే రూపారాజులు కూడా భోజనం చేయరు అని చెప్పేసరికి ఇంకా అలా భోజనం చేస్తూ ఉంటారు సూర్యప్రతాప్. సూర్యప్రతాప్ వైపు ప్రేమగా చూస్తూ ఉంటారు విరూపాక్షి. ఇది ఇలా ఉండగా మార్నింగ్ అవుతుంది. కోర్టులో సూర్యప్రతాప్ని మళ్ళీ అటెండ్ చేస్తారు, ప్రొడ్యూస్ చేస్తారు. సో ఇంకా జడ్జ్ వీళ్ళందరికీ న్యూస్ స్ప్రెడ్ అయిపోవడంతో సూర్యప్రతాప్ అయితే ఇంకా అలా సైలెంట్గా ఉంటారు. పబ్లిక్ ప్రాసిక్యూటర్, చూసారా your honour, న్యాయానికి ఎంత ఎంత ఖరీదైనదైనా న్యాయం అమ్ముడుపోవాల్సిందేనని ఇప్పటికైనా మీకు అర్థమై ఉంటుంది your honour. Radhika అభం శుభం తెలియని అమ్మాయిని పొట్టన పెట్టుకున్నాడు ఈ సూర్యప్రతాప్, తనని చనిపోయేలా చేశాడు. ఇలాంటి సూర్యప్రతాప్ని రాధికని పెళ్లి చేసుకోమని అడిగాం, కానీ ఇప్పుడు పరిష్కారం అది కాదు your honour. Radhika నిండు ప్రాణాన్ని బలి తీసినందుకు ఈ సూర్యప్రతాప్కి ఉరిశిక్ష వేయాలి your honour అని పబ్లిక్ ప్రాసిక్యూటర్ అయితే ఇంకా చెప్తూ ఉంటారు. ఒక్కసారిగా అక్కడ ఉన్న వాళ్ళందరూ ఇంకా షాక్లో చూస్తూ ఉంటారు. దీపక్ విజయాంబిక, మమ్మీ ఉరిశిక్ష అంట మమ్మీ, ఇంకా ఆస్తంతా మనదే అని అంటాడు దీపక్. అవునరా, ఉరిశిక్ష వేస్తే మనకే ఆస్తి పడుతుందని చెప్పి హ్యాపీగా ఫీల్ అవుతుంది విజయాంబిక. రూప పాపం రూప విరూపాక్షి మాత్రం చాలా అంటే చాలా డల్ అయిపోతారు. ఇంకప్పుడే జడ్జ్ కూడా మొత్తం చూసి వాదోపవాదాలు విన్న తర్వాత ఒకే ఒక్క సాక్షి రాధికని హతమార్చాలని ఈ సూర్యప్రతాపే చేశారని మా కోర్టు నమ్ముతుంది. సాక్ష్యాలు అన్నీ సూర్యప్రతాప్కి ప్రతికూలంగా ఉండడంతో సూర్యప్రతాప్కి శిక్ష అని చెప్పి చెప్పబోతుంటే ఒక్క నిమిషం ఆగండి అని రూప అంటుంది. ఒక్కసారిగా ఆగిపోతారనమాట. ఇంకా జడ్జ్ ఏంటి అని అడుగుతారు. సార్ మీరు ఒకసారి అటు చూడండి అని అంటుంది. ఇంకా అటుగా చూసేసరికి అలా ఇంకా నడుచుకుంటూ వస్తాడనమాట రాజు. రాజు వెనకాలే రాధిక ఉంటుంది. రాధికని చూసి ఒక్కసారిగా దీపక్, విజయాంబిక, విరూపాక్షి అందరూ షాక్లో ఉండిపోతారు. ఇంకా రాధిక బోన్లోకి వస్తుంది. సార్ నేను నిన్న అటాక్ చేయబడ్డాను, అందుకే రాలేకపోయాను. కానీ సార్ మీ అందరికీ నేను నిజం చెప్పాలి అనుకుంటున్నాను. అందరూ అనుకుంటున్నట్టు సూర్యప్రతాప్ గారు నన్ను ఎలాంటి బలవంతం చేయలేదు. ఆయన నిప్పు లాంటి మనిషి, డబ్బు ఆశ కోసమే నేను ఇదంతా చేశాను సార్ అని చెప్పి ఇంకా చెప్తుందనమాట తనైతే రాధిక. అప్పుడే పబ్లిక్ ప్రాసిక్యూటర్, ఏంటి రాధిక డబ్బు ఆశకే ఇదంతా చేశానంటున్నావు, మరి అదే డబ్బు చేసి తీసుకొని వీళ్ళకి సాక్ష్యాలు వ్యతిరేకంగా చెప్పవని గ్యారంటీ ఏంటి? ఒకవేళ నీకు అన్యాయం జరిగినా సరే దాన్ని కప్పిపెట్టేసి వీళ్ళు డబ్బులు ఇస్తారని సైలెంట్గా వెళ్ళిపోవాలనుకుంటే అప్పుడు న్యాయానికి ఎప్పటికీ అన్యాయం తోడుగా ఉండదు కదా. ఎప్పుడూ అన్యాయమే గెలుస్తూ ఉంటుంది. ఈ లోకం డబ్బు చేత పాలించబడుతుంది, కానీ నిజం మాత్రం డబ్బు ఎంత డబ్బిచ్చినా కొనలేరు. కాబట్టి నువ్వేమీ భయపడాల్సిన అవసరం లేదు, నిజం చెప్పు రాధిక అని చెప్పి పబ్లిక్ ప్రాసిక్యూటర్ అడుగుతూ ఉంటారు. సార్ మీరు ఎవరి తరపు వాదిస్తున్నారో నాకు బాగా అర్థమైంది, అందుకే నేను బలమైన సాక్ష్యాలతోనే వచ్చాను అని చెప్పి ఇంకా తన ఫోన్ అయితే తీసుకుంటుంది రాధిక. తన ఫోన్లో జీవన్ ఒక ఆడియో కాల్ రికార్డింగ్స్ మొత్తం వినిపిస్తుంది రాధిక. హలో రాధిక, నీతో పనుంది. మల్లెల మాధవిని కిడ్నాప్ చేశాను. ఇప్పుడు నువ్వు ఆ ప్లేస్కి వెళ్ళాలి. వెళ్ళి సూర్యప్రతాప్కి దగ్గరవ్వాలి. ఇదిగో ఇటు చూసావా ఈ బాటిల్, ఈ మూలికలు ఒక్కసారి నువ్వు సూర్యప్రతాప్కి తినిపిస్తే సూర్యప్రతాప్ నీ వెనకాలే తిరుగుతాడని చెప్పి జీవన్ చెప్పినవన్నీ ఇంకా వీడియో అయితే రికార్డ్, ఆడియో రికార్డ్స్ ఉంటాయి. ఒక్కసారిగా షాక్ అయిపోతారనమాట ఇంకా కోర్టులో జడ్జ్ వాళ్ళందరూ, ఇంకా జడ్జ్ అది చూసి జీవన్ అనే వ్యక్తి తన స్వార్థం కోసం ఎలా అయినా సూర్యప్రతాప్ గారి పతనం చూడాలనుకున్నాడు కాబట్టే ఇదంతా జరిగింది your honour, ఇది నిజం your honour అని చెప్పి నిజం చెప్తుంది రాధిక. ఇంకా జడ్జ్ అయితే వాదోపవాదాలు విన్న తర్వాత ఇదంతా పర్సనల్ గ్రడ్జ్తోనే కావాలనే సూర్యప్రతాప్ గారిపై నిందలు వెయ్యాలని తన పతనానికి కారణం అవ్వాలి అనుకున్న జీవన్ని వెతికి పట్టుకొని కఠిన కారాగార శిక్ష విధించాల్సిందిగా పోలీసు వారికి ఆజ్ఞని జారీ చేస్తున్నాను అని చెప్పి ఇంకా కోర్టులో చెప్పేసరికి పోలీసులైతే ఇంకా వెంటనే వెళ్ళి జీవన్ని అరెస్ట్ చేస్తారు. అరెస్ట్ చేసి జీవన్ రాజు రూపల వైపు చూస్తూ, ఇప్పుడు వెళ్ళిపోతున్నానేమో కానీ తర్వాత తిరిగి వస్తా, వచ్చి మీ అందరి అంతు చూస్తా అని చెప్పి ఇంకా వార్నింగ్ ఇస్తూ అక్కడి నుండి వెళ్ళిపోతాడు అరెస్ట్ అయ్యి జీవన్. ఇంకా రాజు రూప హ్యాపీగా సూర్యప్రతాప్ దగ్గరికి వస్తారు. సూర్యప్రతాప్ అయితే చాలా సంతోషంగా రాజు రూపల వైపు చూస్తారు. ఇవాళ మీరు లేకపోతే నేను నిర్దోషినని ఎప్పటికీ రుజువయ్యేది కాదు. Thank you Roopa, thank you Raju అని అంటారు. నాన్న మీరు మాకు thanks చెప్పడం ఏంటి, ఇది మా బాధ్యత నాన్న అని చెప్పి సూర్యప్రతాప్ని హక్ చేసుకుంటారు రాజు రూప. ఇంకా అలా సూర్యప్రతాప్, రాజు, రూప ఫ్యామిలీ మెంబర్స్ అందరూ ఇంటికి రీచ్ అవుతారు. రాజు రూప మాట్లాడుకుంటూ ఉంటారు. అమ్మాయి గారు ఎలా ఒకలా పెద్దయిన ఇంటికి తీసుకొచ్చేసాం అని అంటారు. అవును రాజు, అసలు ఎలా తీసుకొచ్చావు రాజు అని అడుగుతుంది రూప. అమ్మాయి గారు మనం ఆ డాక్టర్ని చూశాం కదా, నేను అక్కడే ఉండి డాక్టర్ బయటికి వచ్చేంత వరకు ఎదురు చూశాను. ఎదురు చూసిన తర్వాత నాకు అర్థమైంది ఏంటి అంటే, ఆ డాక్టర్ పట్టుకొని గట్టిగా కొట్టేసరికి నిజం చెప్పేశాడు. ది ఎప్పుడైతే జీవన్ అనేవాడు రాధికని చంపేయాలని ప్లాన్ చేశాడో చంపేద్దామని అనుకున్నాడు. కానీ అదే టైంకి రాధిక అని చెప్పి ఫ్లాష్ బ్యాక్లోకి వెళ్తాడు. రాధిక మంటల్లో కాలిపోతున్నప్పుడు జీవన్, నీకు సంబంధించిన ఎవిడెన్స్లన్నీ నా దగ్గర భద్రంగా ఉన్నాయి. ఇప్పుడు నేను చచ్చిపోయినా నా ఇంటి డోర్ ఓపెన్ చేస్తే నువ్వు అడ్డంగా దొరికిపోతావు, నువ్వు జైలుకి పోతావు అని గట్టిగా అరుస్తుంది ఈ రాధిక. రే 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 త్వరగా మంటలు ఆర్పండ్రా అని అంటాడు జీవన్. ఇంకా వెంటనే వాటర్ కొట్టి జీవన్ అయితే బయటికి తీసుకువస్తాడనమాట తన్ని, రాధికని. హేయ్ ఎక్కడ నాకు సంబంధించిన ఆధారాలు ఎక్కడున్నాయి, ఎక్కడ పెట్టావే చెప్పు అని గట్టిగా అరుస్తాడు. అయినా స్పృహ కోల్పోయేసరికి చాలా వరకు కాలిపోయింది కాబట్టి ఏం మాట్లాడలేకపోతుంది. ఇప్పుడు ఆ ఎవిడెన్స్లు ఎక్కడ దాచిందో నాకు తెలియాలి. రేయ్ మీరు తన ఇంటికి వెళ్ళి మొత్తం వెతకండ్రా, నేను దీనికి ట్రీట్మెంట్ చేపిస్తానని చెప్పి ఇంకా రాధికను అలా ఇంటికి తెచ్చుకుంటాడనమాట జీవన్. ఇంకా జీవన్ నుండి రాధికని దొంగతనంగా కాపాడి ఇంకా అలా కోర్టుకి తీసుకువస్తాడు రాజు. వావ్, నువ్వు సూపర్ రాజు అని హ్యాపీగా ఫీల్ అవుతుంది రూప. అమ్మాయి గారు, ఇప్పుడు మనకున్న అన్ని సమస్యలు తొలగిపోయాయి అమ్మాయి గారు. ఇప్పుడు మన కళ్ళ ముందు ఉన్న ఏకైక సమస్య పెద్దయ్య అమ్మగారు, వీళ్ళిద్దరూ కలవడమే కలవడమే మనకున్న ఇప్పుడు సమస్య. ఖచ్చితంగా వాళ్ళిద్దరూ కలిసేలా మనం ఎలా అయినా ప్లాన్ చేయాలి. రాఘవని తీసుకువచ్చి నిజం చెప్పిస్తే ఇప్పుడు పెద్దయ్య ఖచ్చితంగా నమ్ముతారు అమ్మాయి గారు. ఎందుకంటే ఆ నింద పడినప్పుడు మనిషి స్వభావం ఎలా ఉంటుంది, మనిషి ఎంతలా నిజాన్ని దాచేస్తే ఎలా ఉంటుంది అనేది పెద్దయ్య గారికి ఆ దేవుడి ద్వారా అనుభవమైంది. కాబట్టి అలాంటి నిందే అమ్మాయి గారి మీద అమ్మగారి మీద పడింది అని ఖచ్చితంగా పెద్దయ్య అర్థం చేసుకుంటారు. ఇది జరగడం కూడా ఒక అందుకు మనకి మంచిదే అమ్మాయి గారు అని అంటాడు రాజు. నువ్వు చెప్తుంటే నిజమే అనిపిస్తుంది రాజు, ఇక మనం రాఘవని వెతికే పనిలో ఉండాలి అని చెప్తుంది రూప. ఇంకప్పుడే కరెక్ట్గా రూపకి ఒక ఫోన్ కాల్ వస్తుంది. హలో అమ్మా రూప, ఇక్కడ బంటి నీపై చాలా బెంగ పెట్టుకున్నాడమ్మా. ఒకప్పుడు రాజు ఉండేవాడు, వాణ్ణి ఓదార్చేవాడు. కానీ ఇప్పుడు రాజు కూడా లేడు కదా, ఇంకా బెంగ ఎక్కువైపోయింది. ఒకసారి మీరిద్దరూ ఇంటికి రండమ్మా అని అడుగుతారు. ఇంకా విరూపాక్షి, ఆ అమ్మా ఇదిగో ఇప్పుడే బయలుదేరుతున్నాను అని చెప్పి ఇంకా రాజు రూప ఇద్దరు బంటి దగ్గరికి బయలుదేరుతారు. బంటి రూపని రాజుని చూసి పరిగెత్తుకుంటూ వెళ్ళి హక్ చేసుకుంటాడు. నాన్న అమ్మ అని చెప్పి ఇద్దరిని హక్ చేసుకొని ఇంకా హ్యాపీగా ఫీల్ అవుతాడనమాట బంటి. ఏం నాన్న నీకు దూరంగా ఉంటున్నామని ఫీల్ అవుతున్నావా అని అడుగుతుంది రూప. అవునమ్మా, మీరు గుర్తొచ్చిన ప్రతిసారి ఏడుస్తున్నాను, కానీ ఈ విషయం మీ ఇద్దరికీ తెలిస్తే మీరు బాధపడతారని తాతయ్యతో చెప్పొద్దని చెప్పాను అని అంటాడు పాపం బంటి. ఇంకా బంటి వైపు ప్రేమగా చూస్తూ ఉంటుంది రూప. ఇంకా కొన్ని రోజులే నాన్న, కొన్ని రోజులే, ఒక్కసారి అమ్మమ్మ గురించి తాతయ్య ఇంటికి రానిస్తే చాలు, నీ గురించి కూడా తాతయ్యకి వెంటనే చెప్పేస్తాను. ఒక్కడు ఒక్కడి వల్లే ఇప్పుడు ఆగుతున్నాం, ఆ రాఘవ దొరికితే చాలు అన్ని సమస్యలు సాల్వ్ అయిపోతాయి అని రూప పాపం అలా ఆలోచనలో పడుతుంది. ఇంకా రాజు, అమ్మాయి గారు మీరు దేని గురించి ఆలోచిస్తున్నారో నాకు అర్థమైంది అమ్మాయి గారు, ఖచ్చితంగా నేను అదే పనిలో ఉంటాను అని చెప్పి ఇంకా అలా పాపం బంటితో టైం స్పెండ్ చేస్తూ ఉంటారు హ్యాపీగా రాజు అండ్ రూప. అప్పుడే రూపకి ఒక విషయం గుర్తొస్తుంది. రాజు, నీకు చెప్పడం మర్చిపోయాను, నాన్న క్షేమంగా నిర్దోషిగా బయటికి వస్తే అమ్మవారి గుడిలో నేను పూజ చేయిస్తానని మొక్కుకున్నాను రాజు. ఎలా అయినా నాన్నకి విషయాన్ని చెప్పాలి. అమ్మా నువ్వు కూడా రేపు గుడికి రావాలి, అత్తయ్య మావయ్య మీరు కూడా రావాలి అని చెప్పి ఇంకక్కడి నుండి వెళ్ళిపోతారు రాజు అండ్ రూప. ఇది ఇలా ఉండగా సూర్యప్రతాప్ పాపం ఇంకా కాఫీ తాగుతూ ఆలోచిస్తూ ఉంటారు. అన్నయ్య మీరు బయటికి వచ్చేశారు, ఎమ్మెల్యేలందరూ మళ్ళీ సమావేశాన్ని పెట్టుకుంటున్నారు, మీరే మళ్ళీ సీఎం అవ్వాలని అందరూ కోరుకుంటున్నారన్నయ్యా అని అంటాడు చంద్రప్రతాప్.
చూడు, నేను కొన్ని రోజులు ఈ పదవులకి దూరంగా ఉండాలనుకుంటున్నాను చంద్ర అని అంటారు సూర్యప్రతాప్. నాన్న మీరు అలా అంటే ఎలా నాన్న? ఒక చిన్న చిన్న దెబ్బ తగిలిందని మీరు ఆగిపోతే మీరు బలమైన లీడర్గా ఎలా ఉంటారు నాన్న? అందరూ మిమ్మల్ని చూసి ఇంకా ఇంకా దెప్పి పొడవడం మొదలు పెడతారు. కాబట్టి మళ్ళీ మీరు మీ బాధ్యతల్ని చేపట్టాలి నాన్న అని అంటుంది పాపం రూప. ఇంకా రూప వైపు ప్రేమగా చూస్తూ ఉంటారు సూర్యప్రతాప్. అప్పుడే కరెక్ట్గా రూప, నాన్న మీరు క్షేమంగా బయటికి వస్తే అమ్మవారికి పూజ చేయిస్తానని మొక్కుకున్నాను, కాబట్టి మనం రేపు గుడికి వెళ్ళాలి నాన్న అని అంటుంది రూప. సరే మా వెళ్దామని చెప్పి ఇంకా హ్యాపీగా చెప్తారు సూర్యప్రతాప్. ఇది ఇలా ఉండగా మార్నింగ్ అవుతుంది. రాజు రూప ఫ్యామిలీ అందరూ కలిసి ఇంకా గుడికైతే బయలుదేరుతారు. అలా ఇంకా గుడిలో అన్ని పూజలు చేపిస్తూ సూర్యప్రతాప్ పేరుపై ఇంకా అన్నదానాలు అన్నీ కండక్ట్ చేస్తూ ఉంటుంది రూపా. అప్పుడే కరెక్ట్గా ఇంకా రాఘవ అయితే అలా ఇంకా కట్లన్నీ విప్పుకుంటూ ఉంటాడు. ఇంకా రౌడీలు వారిని ఎంత ఆపాలనుకున్నా రాఘవ మాత్రం ఆగకుండా వాళ్ళందరినీ గట్టిగా తోసేసి ఇంకా పరిగెత్తుకొని బయటికి వచ్చేస్తాడు. అమ్మయ్యా, నేను తప్పించేసుకున్నాను, నేను ఇక్కడ ఉన్నానని ఎలా అయినా ఎలా అయినా ఒకసారి రాజు బాబుకు చెప్పాలి అని చెప్పి ఇంకా అలా పరిగెత్తుకుంటూ ఆ ప్లేస్ నుండి బయటికి వచ్చేస్తాడనమాట రాఘవ. ఇంకా వచ్చేసి ఒక ల్యాండ్లైన్ నంబర్ కిరాణా కొట్టు దగ్గర ఉంటే ఇంకా ల్యాండ్లైన్ నంబర్తో రాజు నంబర్కి కాల్ చేస్తూ ఉంటాడు రాఘవ. రాజు ఫోన్ అయితే సైలెంట్లో ఉంటుంది. ఇంకా అలా రాజు వాళ్ళైతే అన్నదానాలు మొత్తం ఇంకా రిచువల్స్ అన్నీ పర్ఫామ్ చేస్తూ ఉంటారు. అదంతా చూస్తూ ఇంక పాపం సైలెంట్లో ఉంటుందన్నమాట తన ఫోన్ అయితే. అప్పుడే బంటి వస్తాడు. నాన్న నాన్న ఒకసారి నీ ఫోన్ ఇవ్వు, అందరినీ ఫోటో తీస్తాను అని అంటాడు బంటి. ఇదిగో నాన్న అని చెప్పి ఫోన్ తీసుకునేసరికి, అమ్మాయి గారు చాలాసార్లు ఈ నంబర్కి మిస్డ్ కాల్ ఇచ్చారండి, ఎవరై ఉంటారని చెప్పి ఇంకలా ఫోన్ చేస్తాడనమాట రాజు. ఫోన్ చేసిన వెంటనే ఇంకా అప్పుడే అది రాఘవ అని తెలుస్తుంది. హలో రాజు అని అంటాడు రాఘవ. ఒక్కసారిగా షాక్ అయిపోతాడు రాజు. రాఘవ నీ గురించే వెతుకుతున్నాను, ఎక్కడున్నావు రాఘవ అని అడుగుతాడు రాజు. రాఘవ నేను నేను ఇక్కడున్నాను బాబు అని చెప్పి ఇంక అడ్రస్ అయితే చెప్తాడనమాట రాజుకి రాఘవ. ఒక్కసారిగా రాజు, అమ్మాయి గారు రాఘవ ఎక్కడున్నాడో తెలిసింది అమ్మాయి గారు, నేను ఇప్పుడే బయలుదేరుతానని చెప్పి ఇంకా స్పీడ్గా బైక్పై బయలుదేరుతాడనమాట రాజు. ఇంకా అలా బయలుదేరి రాఘవని కలుస్తాడు రాజు. ఇంకా రాఘవని తీసుకొని అలా సూర్యప్రతాప్ దగ్గరికి బయలుదేరుతాడు రాజు. ఇది ఇలా ఉండగా సూర్యప్రతాప్ అయితే అందరికీ ఇంకా వడ్డిస్తూ ఉంటాడనమాట అన్నదానానికి వచ్చిన వాళ్ళందరికీ. ఇంకా అది విరూపాక్షి కూడా వడ్డిస్తూ ఉంటుంది. ఇద్దరు ఒకరినొకరు చూసుకుంటూ ఉంటారు. అదే టైంకి రాజు సూర్యప్రతాప్ దగ్గరికి రాఘవని తీసుకొస్తాడు. పెద్దయ్యా అని చెప్పి రాఘవ కాళ్ళపై పడతాడు. రేయ్ నువ్వేంటిక్కడ రాజు, వీణ్ణెందుకు ఇక్కడికి తీసుకొచ్చావు అని అడుగుతారు. పెద్దయ్యా ఇది మీకు చెప్పచ్చో చెప్పకూడదో తెలీదు, కానీ మీకు ఎలాంటి పరిస్థితి అయితే వచ్చిందో విరూపాక్షి అమ్మగారికి కూడా అలాంటి పరిస్థితే వచ్చింది పెద్దయ్యా. మీరు ఎలా అయితే సాక్ష్యాలు లేక నిందని ఎలా బయటికి తీసుకోవాలో తెలియక సతమతమయ్యారో పాతికేళ్లుగా అమ్మగారు కూడా అలాగే సతమతమవుతున్నారు. ఈ రాఘవ చెప్పేది నిజం పెద్దయ్యా, ఒక్కసారి రాఘవ మాటలు వినండి అని చెప్పి ఇంకా రాఘవకి చెప్తాడనమాట రాజు. రాఘవ సూర్యప్రతాప్ కాళ్లపై పడతాడు. పెద్దయ్యా, నేను చెప్పేది పెద్ద నిజం పెద్దయ్యా. ఆ రోజు ఇదిగో ఈ విజయాంబిక గారే నాకు డబ్బులిచ్చారు. డబ్బులిచ్చి తను చెప్పింది చేయమన్నారు. నేనేమో తన రూమ్లో ట్యాప్ పనిచేయకపోతే నేను వెళ్ళి రూమ్లో ట్యాప్ అయితే ఆన్ చేసి వర్క్ చేస్తున్నట్టు నటించాను. అదే టైంకి విరూపాక్షి అమ్మగారిని కూడా లోపలికి వచ్చేలా చేసి ఆవిడకి మొత్తం ఇంకా అదంతా అలా రెడీ చేసింది విజయాంబిక గారే. పాప మా విషయం తెలియక అమ్మగారేమో తనని గుడ్డిగా నమ్మారు. తర్వాత మీ ముందు మేము తప్పు చేసినట్టు చిత్రీకరించాం పెద్దయ్యా, ఇదంతా ఇదంతా డబ్బు కోసమే చేశాను పెద్దయ్యా అని చెప్పి విరూపాక్షి అమ్మగారు నిప్పు అని చెప్పి ఇంకా నిజాన్ని బయట పెడతాడు రాఘవ. ఒక్కసారిగా షాక్ అయిపోతాడు సూర్యప్రతాప్. ఇంకా సూర్యప్రతాప్ విరూపాక్షి దగ్గరికి వచ్చి విరూపాక్షి చేతులు పట్టుకొని, నన్ను క్షమించు, నన్ను క్షమించు విరూపాక్షి, నేను నిన్ను తప్పుగా అర్థం చేసుకున్నాను, నిన్ను అసలు అర్థమే చేసుకోలేదు, కంటికి కనిపించింది మాత్రమే నిజం అనుకున్నాను, కానీ నువ్వెంత బాధపడ్డావో నాకు ఇప్పుడు అర్థమైంది, ఇప్పుడు అర్థమైంది విరూపాక్షి అని చెప్పి ఇంకా పశ్చాత్తాపంతో కుమిలిపోతూ ఉంటారు సూర్యప్రతాప్. అలా పాపం సూర్యప్రతాప్ వైపు ప్రేమగా చూస్తూ ఉంటారు విరూపాక్షి. ఇంకా ప్రాబ్లం సాల్వ్ అయిపోయినందుకు హ్యాపీగా ఫీల్ అవుతారు రూప అండ్ రాజు. ఇలా ఎపిసోడ్ ఎండ్ అవుతుంది. ఫర్దర్ ఎపిసోడ్ రివ్యూస్ ముందుగా మీకు కావాలి అనుకుంటే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.